అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
పొద్దున్నే ఓ చేతిలో బీరు, మరో చేతిలో సిగరెట్ పట్టుకొని ఓ యువతి నాగోల్లో చేసిన హంగామా అంతా ఇంత కాదు. సీనియర్ సిటిజన్లను బూతులు తిడుతూ వీడియోలు రికార్డ్ చేస్తున్న వ్యక్తి ఫోన్ లాక్కునేందుకు ప్రయత్నిస్తూ నానా హంగామా చేసింది. అంతేనా, కారును ర్యాష్గా డ్రైవ్ చేసింది. కట్ చేస్తే యువతి, ఆమెతో పాటు ఉన్న యువకుడు ఇప్పుడు పోలీస్ స్టేషన్లో కూర్చున్నారు.
No, what did we do?
రావాలి మీరు కూడా.
Yeah, please tell us what did we do? Please tell us what did we do? Did we disturb you?
I don't know.
Did we disturb you?
కాదమ్మా, This is the place to drink.
Did we disturb you?
This is the place to drink.
No. Do you have a designation to this place?
Yes, it is. It is.
Arey, bolo, bolo. Kai, please show us. Show us.
యువత మద్యానికి బానిసలవుతున్నారు. తాగడం మాత్రమే కాదు, తాగిన మత్తులో ర్యాష్గా డ్రైవింగ్ చేస్తున్నారు. అడ్డొచ్చిన వారిపై దాడులు కూడా చేస్తున్నారు. ఇదిగో ఈ ఘటనలో కూడా తార్నాకకు చెందిన 25 ఏళ్ల యువతి, పీర్జాదిగూడకు చెందిన అలెక్సా అనే యువకుడు పొద్దున్నే నాగోలు వద్ద వాకింగ్ చేస్తున్న వారితో అనుచితంగా ప్రవర్తించారు. బూతులు తిట్టారు. రోడ్డుపై ఇలా తాగొద్దు అన్నందుకు నానా రచ్చ చేశారు.
He's an ex-serviceman, you know. He's a defense personnel. You go, please go. Please go. We are saying please go with folded hands. Please go. You are disturbing our precious time walking. Regularly we are coming. మేము చేయాలంటే ఇప్పుడే పెట్టవచ్చు, 100 కాల్ చేసి చేయొచ్చు. అది కావచ్చు, డిస్టర్బ్ అవుతారు, వెళ్ళండి.
చేద్దామా, ఇగో బూతులు తిడుతుందామే.
Go, please go.
I'm soft to them. I'm soft to them.
Most welcome, most welcome, please.
వీరు చేసిన రచ్చను అక్కడున్న వారు వీడియోలు తీసి పోలీస్ స్టేషన్కు వెళ్లారు. అక్కడ వీరిద్దరిపై ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు అలెక్స్తో పాటు యువతిని అదుపులోకి తీసుకున్నారు. ఐపీసీ 341, 504 సెక్షన్ కింద కేసు నమోదు చేశారు. యువతికి 41 సిఆర్పిసి నోటీస్ ఇచ్చి పంపించారు పోలీసులు. ఇద్దరు చదువుకున్నారు, సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నారు. కానీ ఆ తెలివి ఏమైపోయిందో కానీ వారు చేసిన ఓవర్ యాక్షన్ ఇప్పుడు వారికి మాయని మచ్చగా మారిపోయింది. ల్యాప్టాప్ ముందు పట్టుకొని వర్క్ చేసుకోవాల్సిన వాళ్ళు కాస్త ఇప్పుడు పోలీస్ స్టేషన్, కోర్టు చుట్టూ తిరగవలసిన పరిస్థితి ఏర్పడింది. So my dear youth, enjoy చేయండి, కానీ వేరే వారికి మీ వల్ల ప్రాబ్లం కానంత వరకు మాత్రమే, లేదా ఇలాంటి చిక్కుల్లో ఇరుక్కోవాల్సి వస్తుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.